మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి పెండింగ్ పనులన్నీ విజయవంతంగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్ మార్పులు, మరి ఉద్యోగం గురించి మీరు ప్రయత్నం చేయాలనుకుంటే ఈ నెల 16వ తారీఖు, జూలై 16వ తారీఖున మీరు మొదలు పెట్టాలి. కాబట్టి మీ తల్లి ఆరోగ్యాన్ని మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. శత్రువులతో విజయం కనబడుతుంది. ఉద్యోగస్తులకి మార్పులు కొన్ని రాబోతున్నాయి. బదిలీలు, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు అలాంటిది కనబడుతుంది. మరి విదేశాల ప్రయాణంలో చేయాల్సిన వాళ్ళందరికీ మంచి విజయము, వాళ్ళకి విదేశాల ప్రయాణంలో కూడా అక్కడ విజయంగా కలుస్తుంది. ఇక్కడ ఇండియాలో కానీ బయట దేశంలో కానీ ఎక్కడ పోయినా కూడా విదేశాల ప్రయాణాల్లో ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి గొడవలు, చికాకులు ఉండవు. వీళ్ళకి మంచిగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఖర్చులు ఎక్కువగా పెట్టుకోకూడదు. వీళ్ళు ఖర్చులు కొంచెం తగ్గించాలి. ఆ ఖర్చులు తగ్గించిన దానివల్ల వీళ్ళకి కొంత బలం అనేది పెరుగుతుంది. మరి అధిక ఖర్చుల వలన వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి రైతులకి, మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మెయిన్గా విజయవంతమనే మార్గాలు కనబడుతున్నాయి. ఈ మూడు రంగంలో ఉండవలసిన వాళ్ళకి అనుకున్నది తప్పకుండా వాళ్ళు సాధించి అనుకున్న స్థాయిలోకి వెదగాల్సిన యోగము ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి పేరు గుర్తింపు, మంచి పేరు, మంచి వాద, మంచి ఆలోచన ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మరి ఇలా జాతక యోగంలో నక్షత్రంలో చూసుకుంటే 1, 2, 3 గ్రహాలు అంత అనుకూలత లేదు. కాబట్టి 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి కాబట్టి ఒక గ్రహే వెలుగులోకి వచ్చింది కాబట్టి ఆ 3 గ్రహాలకి వీళ్ళకి శాంతం చేయించుకోవాలి. శాంతం చేయించుకుంటే జయప్రదం అనేది అవుతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది మేము అన్ని విషయాలన్నీ చూసి మీకు వివరంగా మేము చెప్పగలుగుతాము. కాబట్టి ఏ కార్యక్రమైనా కూడా తొందరపాటు అనేది లేకోకుండా నిదానంలో మీరు విజయవంతం సాధించాలి. కాబట్టి మీరు చేయాల్సింది సూర్య నమస్కారం చేయాలి. సూర్య నమస్కారం చేసి గణపతి ఆరాధన చేయాలి.